Good morning everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇప్పుడే నిద్ర లేచిన, ఇప్పుడే నిద్ర లేచి ఇట్లా నడుచుకుంటూ వస్తేనే నాకు బ్యూటిఫుల్ వ్యూ అనేది మీకు కనిపించిందా? కనిపించట్లేదా సరిగ్గా? అయితే నేను ఇంకా క్లియర్గా చూపించబోతున్నా చూడండి. అయితే నాకైతే మీరేమన్నా అనుకోండి, నేనైతే చూడడం ఫస్ట్ టైం. మీకు అందరికీ చూసి ఉండొచ్చు మేబీ, కానీ నాకైతే నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను.
గాయస్, ఎప్పుడు సూర్యుడు వచ్చినాక చూడమే కానీ ఇలా పొద్దు పొద్దున్నే సూర్యకిరణాలతో సహా చూడడం అయితే ఫస్ట్ టైం. చూడండి, ఇక్కడ ఒక కిరణం ఉంది ఇలా, తర్వాత ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ కూడా ఒకటి. మొత్తం ఎన్ని కిరణాలు. ఈరోజు అయితే నేను సూర్యునికి లైవ్ పెట్టినా.